ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ పునీత బెర్నార్డు దేవమాత దేవమాతను చూచి వేడుకున్న జపం తెలుసా? అది చెప్పడం మానేశారు, చెప్పాలి. ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత బెర్నార్డు గారు దేవమాతను చూచి వేడుకున్న జపములో చాలా శక్తి ఉంది. దాని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. మరియ తల్లి అందరికీ సహాయపడేటువంటి తల్లి. ఆమె విజ్ఞాపనను కోరి ఎవరైతే ఆ తల్లి దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేస్తాదో ఆమె కాదనకుండా లేదనకుండా ఖచ్చితంగా ఆ విజ్ఞాపనను తండ్రి దేవునికి, తన కుమారునికి సమర్పించి అది మన జీవితంలో నెరవేరేటట్లు చేస్తుంది. మరియమాత సహాయాన్ని అర్థిస్తూ వేడుకునేటువంటి జపమే ఈ పునీత బెర్నార్డు దేవమాతను చూచి వేడుకున్న జపము. మరియమాత సహాయమును అర్థిస్తూ, అందుకనే ఆమెకి నిత్య సహాయమాత అని పేరు కూడాను, క్రైస్తవుల సహాయమాత అని పేరు కూడాను మరియ తల్లికి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు మనం తెలుసుకుంటే ఇది పదకొండవ శతాబ్దములో హెర్మన్ హెర్మన్ అనే ఒక భక్తిమంతుడు, పుణ్యజీవి, మరియమాత అంటే అపారమైనటువంటి నమ్మకము, భక్తి చూపించినటువంటి వ్యక్తి రాసినటువంటిదే పునీత బెర్నార్డు దేవమాతను చూచి వేడుకున్న జపము. మిక్కిలి నెనరుగల తల్లి మీ శరణు కోరి పరిగెత్తి వచ్చి, ఈ జపము రాసినటువంటి వారు హెర్మన్. ఒక పుణ్య దంపతులకు పుట్టాడు. చిన్నప్పుడు పాపం జ్వరం రావడంతో ఏదో ఒక జబ్బు, విపరీతమైనటువంటి జబ్బు ఆయనను పట్టి పీడించేసేసరికి ఒంటిలో కండరాలన్నీ కూడా బలహీనపడిపోయి కాళ్ళు చేతులు చొచ్చుపడిపోయాయి. ముఖ్యంగా కాళ్ళు ఇంకా పని చేయడం లేదు. రెండు కర్రలు ఊత పట్టుకొని నడుస్తూ ఉండేవాడు. అందరూ కూడా కుంటివాడు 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 అని పిలుస్తూ ఉండేవారు ఆయన. ఇదేమీ కూడా ఆయన్ని బాధించలేదట, బాధపడలేదు. ఎందుకంటే ఆయనకి ఉన్నటువంటి నమ్మకము తల్లి మరియ.
ఆమె ఎప్పటికైనా నా ప్రార్థన ఆలకిస్తుంది, ఎప్పటికైనా నన్ను కరుణిస్తుంది, ఖచ్చితంగా ఆమె నాకు అద్భుతం చేస్తుంది అని తల్లి మరియ మీద ఎంతో నమ్మకాన్ని, భక్తిని చూపించాడట. ఈ భక్తి మర్యాదలకు తల్లి మరియ మురిసిపోయి నిజంగా హెర్మన్కి దర్శనమిచ్చిందంట. దర్శనమిచ్చి అమ్మ మరియ కోరుకోమందంట. రెండు ఉద్దేశాలను పెట్టి కోరుకోమంది. ఏమిటి? నీకు జ్ఞానం కావాలా, ఆరోగ్యం కావాలా? ఆరోగ్యం ఇస్తే రెండు కాళ్ళు కూడా బాగుపడిపోతాయి, చక్కగా నడవగలడు. వెంటనే ఆలోచించకుండా నాకు జ్ఞానం కావాలని కోరుకున్నాడట. సొలొమోను మహారాజులాగా జ్ఞానమే కావాలని కోరుకున్నాడట. ప్రియమైన సహోదరి సహోదరులారా, తక్షణమే మరియ తల్లి ప్రార్థన ద్వారా ఆ బాలునికి జ్ఞానం వచ్చింది. గొప్ప పండితుడయ్యాడు. కాళ్ళు లేకపోయినా కూర్చొనే వేదబోధలు చేస్తూ ఉండేవాడు. ఎంతోమంది మనసులను మార్చినటువంటి వాడు హెర్మన్. అప్పుడు ఈ జపము ఇలా రాశాడు. మనం అందరం కూడా చెబుతాం కదా, మరి ఎవరికైనా బాధ కలుగుతుంది. ఏంటి? కాళ్ళు లేకపోయేసరికి, ఒంటిలో అనారోగ్యం వచ్చేసరికి ఎవరికైనా బాధ ఉంటుంది. కొన్నిసార్లు తన యొక్క అంగవైకల్యాన్ని చూసుకొని బాధపడుతూ ఇదిగో ఈ జపాన్ని రాశాడట. మిక్కిలి నెనరుగల తల్లి. దాంట్లో ఉన్నటువంటి మాటలు చూడండి. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చుచు పాపినైన నేను మీ దయాళత్వమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను అని రాసేటట్టు. అంటే చూడండి, నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చుచు, ఎందుకు బాధ, ఎందుకు ఈ ఏడుపులు? కాళ్ళు లేవు, అంతా బాగానే ఉంది కానీ కాళ్ళు లేవు, బాధ కలగదా? అందరూ కూడా ఈయన్ని అవహేళన చేస్తూ ఉండేవారు. బాధ లేకపోయినా ఏదో ఒక మూలన చిన్న ఏడ్పు, ఓ రోదన, నాకు అంగవైకల్యము అనేటువంటి చిన్న ఈ బలహీనత వలన బాధపడుతూ రాసినటువంటి ఈ మాటలు. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చుచు పాపినైన నేను మీ దయాళత్వమును కాచుకొని మీ సముఖములో నిలిచి ఉన్నాను అని వేడుకున్నాడట. తన బాధను ఈ విధంగా వ్యక్తపరిచాడట. ఇదే ఈ మిక్కిలి నెనరుగల తల్లి జపం. చూడండి, ఆ మాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. తల్లి యొక్క గొప్పతనాన్ని, తల్లి యొక్క గుణగణాల్ని ఈ జపములో పొందుపరిచినటువంటి వారు హెర్మన్ గారు. ఎలా రాశారు అంటే చూడండి, మిక్కిలి నెనరుగల తల్లి, ఎంత దయ కలిగినటువంటి తల్లి, జాలి చూపించేటువంటి తల్లి, మీ శరణు కోరి పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయములను బ్రతిమాలి మీ వేడుకోలు సహాయమును అడిగిన వారుల యందు ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్టు ఎన్నడును లోకములో వినది లేదు. అంటే చూడండి, ఆమె యొక్క శరణు వేడుకున్నటువంటి వారు వారి యొక్క జీవితంలో ఒక్కసారైనా జీవించినటువంటి ఒక యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై, వంద సంవత్సరాల్లో ఒక్కసారైనా తల్లి వారి యొక్క ప్రార్థనను విడువకుండా చేసేటువంటి అద్భుతము ఒక్కటైనా ఉంటుంది. ఇది ఆ ప్రార్థన యొక్క అర్థం. ఒక్కసారైనా కరుణించదా తల్లి మరియా? ఒక్కసారైనా మన ప్రార్థనను ఆ కుమారుని చెవిలో వేయదా? ఖచ్చితంగా వేస్తుంది. ఎన్నడును వారు చెయ్యి విడువబడరు, వారి యొక్క ప్రార్థనను తల్లి మరియ ఆలకిస్తూ ఉంది అని దీని అర్థం. తర్వాత కన్యకల రాజ్ఞి అయిన కన్యక, కరుణారసము గల తల్లి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారు, తల్లి మరియ కన్య, కన్యయే గర్భము ధరించింది అనే సత్యం మనందరికీ తెలుసు. యేసు ప్రభువుకి ఇచ్చినటువంటి బిరుదు, ఆయనకున్నటువంటి లక్షణము, ఆయనకున్నటువంటి గుణం ఏమిటంటే కరుణామయుడు. ఈ కరుణామయుడు అనేటువంటి గుణము ఈ లోకములో ఎవ్వరికి లేదు. ఒకటి యేసు ప్రభువుకి, రెండోది తల్లి మరియకు మాత్రమే ఇవ్వబడ్డాయి. ఇది మన ఫ్రాన్సిస్ జగద్గురువులు కూడా కరోనా సమయంలో తల్లి మరియను కరుణామయి అని పిలిచారు. Our lady of mercy, తల్లి మరియ కరుణామయి అని కూడా ఈ క్రొత్తగా రాసినటువంటి ఈ జప పుస్తకములో దేవమాత ప్రార్థనలో కూడా దానిని పొందుపరిచినారు. అందుకని తల్లి మరియ కరుణామయి, కరుణ చూపిస్తుంది, జాలి చూపిస్తుంది. ఆమె దగ్గరకు ఎవరు వెళ్ళి ప్రార్థన చేసినా ఖచ్చితంగా ఆలకిస్తుంది అని మనం గుర్తెరగాలి, తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. తర్వాత ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి పునీత బెర్నార్డు గారు ఎప్పుడు ఆమెను చూచి వేడుకున్నారు ఈ జపాన్ని? ఎప్పుడు ఆమెను చూచి వేడుకున్నారు ఈ జపాన్ని అంటే, పునీత బెర్నార్డు గారు మరియ తల్లి మీద ఉన్నటువంటి భక్తి, గౌరవ మర్యాదలను ఈ ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశముతోటి ఒకరోజు ఒక పట్టణములో మరియ తల్లి స్వరూపముతో తేరు తయారు చేసి పట్టణములో అలాగ ఊరేగిస్తూ ఉండగా మరియ తల్లి స్వరూపముతో కొంతమంది ఈ జపాన్ని జపిస్తున్నారన్నమాట. ఏంటి ఆ జపం?
మిక్కిలి నెనరుగల తల్లి మీ శరణు కోరి. కొంతమంది జపిస్తూ ఉంటే మరికొంతమంది మౌనంగా ఉన్నారట. ఈయన భావోద్వేగానికి గురైపోయి తర్వాత కోపం వచ్చేసి గట్టిగా అరుచుకుంటూ ఈ జపాన్ని చెప్పాడట. ఏమని చెప్పాడంటే, కృప కలిగిన తల్లి, దయారసము గల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ అని గట్టిగా అరుచుకుంటూ అందరూ స్తుతించేలాగా చెప్పాడట. అది పునీత బెర్నార్డు గారు దేవమాతను చూచి వేడుకున్నటువంటి మాటలు ఇవి, జపం ఇది. ఏమిటది? కృప కలిగిన తల్లి, దయారసం గల తల్లి, ఓ మధురమైన కన్యమరియమ్మ అని పునీత బెర్నార్డు గారు వేడుకున్నారట. ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాశక్తి కలిగినటువంటి ప్రార్థన ఎన్నడూ విడువకుండా జపమాల అయిన తర్వాత చివరిలో దేవమాత ప్రార్థన ముగిసిన తర్వాత ఈ జపాన్ని కూడా జపించండి. నమ్మకం ఏమిటి అంటే, తల్లి మరియను వేడుకున్నటువంటి వారు ఎన్నడూనూ చెయ్యి విడువబడరు. మనం జీవించినంత కాలంలో ఒక్కసారైనా తల్లి మరియ మన ప్రార్థనను ఆలకించి కుమారునికి మొరపెట్టి ఖచ్చితంగా జరుగు ఆ విన్నపము జరిగేటట్లు చూస్తూ ఉంది. ఇది మన నమ్మకం. అందువలన ఈ జపం చెప్పేటప్పుడు ఈ విధంగా జపించమని, మన యొక్క పా మన యొక్క ప్రార్థనలన్నీ తల్లి మరియ ద్వారా నెరవేర్చమని కుమారునికి తండ్రి దేవునికి విన్నవించుకుందాం. ప్రభు మనల్ని దీవించి కాపాడునుగాక.